వెంగమాంబ గారు రచించినటువంటి తృతీయ స్కంధము భాగవతమును అది చక్కని రూపకముగా ఉంటే దాన్ని ఆవిష్కరించడం జరిగింది. అలా గేయ భాగవతాన్ని ఆవిష్కరించినటువంటి శ్రీవారు తమ కరకమలముల మీదుగా ఈ యొక్క వెంక వెంగమాంబ దాన శాసనముల సమీక్షణ పుస్తకాన్ని ముందుగా రచయితకు బహూకరిస్తున్నారు, అలాగే జేఈఓ గారికి బహూకరిస్తున్నారు, ఆలయ డిప్యూటీఓ గారికి, అలాగే విజిఓ గారికి ఈ యొక్క పుస్తకములు అంది. ఇంచుమించుగా ఎనిమిది మనకు లభిస్తూ ఉండేటువంటి వెంగమాంబ గారి చరిత్రలు ఉన్నాయి. ఈ చరిత్రలో ఎంత గౌరవాతిశయాన్ని పొందిందో మనకు సమసమాజంలో తెలియజేసేటువంటి పుస్తకం. తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి శ్రీ ఏవి ధర్మారెడ్డి గారు పూర్వ పీఠికను రాస్తూ ఒక గొప్ప మాట అన్నారు. వెంగమాంబ యొక్క వైభవము ఆ సమసమాజంలో ఎంతగా ఉన్నదో తెలుస్తుంది అన్నారు. అంతేకాకుండా ఆమె తరించిందో పరవశించిందో అని చెప్పి ప్రస్తుతించారు. అటువంటి పుస్తకాన్ని ఈనాడు ఆవిష్కరించడం జరుగుతున్నది. ఈ నేపథ్యంలో ఈ పుస్తకాన్ని ఇలా ఒక రూపకల్పన చేసినటువంటి శ్రీ గోపీకృష్ణ వంటి అధ్యాపక శిరోమణి, వయస్సును కూడా లెక్క పెట్టకుండా మొట్టమొదటిసారిగా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చినటువంటి ఈ శాసనాల సమీక్షణ పుస్తకానికి వారు అహోరాత్రములు కృషి చేసి ఈ యొక్క శ్రమను బయటికి తీసుకువచ్చారు. వారికి శుభాభినందనలు. ఇప్పుడు పూజ్యశ్రీ విశాఖ శారదా పీఠాధిపతులు.
వాళ్ళు పోతారు వాళ్ళ పాటికి.